మా చిన్న కొడుకు ఈరోజు అయితే నాకు ఫోన్ చేసి అమ్మ బయటికి వెళ్ళాలి అని చెప్పి అంటుండు. ఎక్కడికంటే ఏమీ చెప్పలేదు, నేను తీసుకెళ్తున్నా పదా అన్నాడు. నేనైతే వెయిటింగ్ చేస్తున్నా, వస్తాడు వెళ్దాము. అక్కడ ఏం చూపిస్తున్నా అని అర్థం కావట్లేదు. నేనేం చూస్తానో మీకు అదే చూపిస్తాను. ఏమో మా చిన్న కొడుకు ఏది ఇచ్చినా సీక్రెట్గా ఇస్తాడు. గిఫ్ట్లు కూడా నాకు సీక్రెట్గానే ఇస్తాడు. తెచ్చేదాకా ఏం చెప్పాడు, తెచ్చింది కూడా ఏందని కూడా చెప్పాడు. చేతులు పెట్టి ఇప్పితే మాత్రం తెలుస్తుంది. ప్రతి పుట్టినరోజు కూడా నాకు గిఫ్ట్ ఇస్తాడు మా అబ్బాయి. చెప్పాను కదా ప్రతి పుట్టినరోజు వీడియోలు కూడా పెడతాను. ఈ రోజు అయితే మరీ సీక్రెట్గా తీసుకెళ్తాను. పద వెళ్దాం పదండి, చూద్దాం ఏం చెప్పిస్తాడో నాకు. అండి మా కొడుకు కార్ అయితే తెచ్చిండు, వెళ్తున్నాను. ఎక్కడికన్నది నాకు తెలియలే, చూద్దాం ఎక్కడికి అడుగుదాం.
అట్లా వామిటింగ్ అయిండు.
ఎక్కడ సందీపు? సీక్రెటా? ఇదిగో మా కొడుకు అయితే సీక్రెట్ అంట తీసుకెళ్తున్నాడు. రండి వెళ్దాము. ఎక్కడికి వెళ్తాము? మా మనవరాలు, మా అయ్యపురాలు, మా కోడలు, మనమడు అందరం కలిసి ఈరోజు కార్లో తీసుకెళ్తున్నాడు. ఎక్కడ తీసుకెళ్తున్నాడో తెలియదు, చూద్దాం అక్కడికి వెళ్ళాక చూద్దాం. నీకైనా తెలిస్తే చెప్పొచ్చుగా. మా కోడలు కూడా తెలియదట. హాయ్ అది నీకు తెలుసారా ఎక్కడ తీసుకెళ్తాడు డాడీ? డాడీ ఎక్కడ తీసుకెళ్తాడు తెలుసా?
సైలెంట్ సైలెంట్ సైలెంట్.
ఓ తెలియదా? తెలియదంట, మా మనవాడు కూడా తెలియదంట. మొత్తానికైతే వెళ్తున్నాం.
అర్థమైతలేదు.
నా కొడుకు కారు తెచ్చిండు, నా కొడుకు కారు.
నాకు తెలుసు, నాకు తెలుసు,
ఇలా నా కారు ఇంటి
Uh-oh.
నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు, మా ఇద్దరికి తెలుసు,
దగ్గర, మా అబ్బాయి కార్లో వెళ్తున్నాను హ్యాపీగా వెనకాల కూర్చొని. చూడండి ఏందో చూద్దాం. సీక్రెట్ అమ్మ నీకు తెలుసా?
తెలుసు మా ఇద్దరికి.
అది వీళ్ళిద్దరు తెలుసా?
షాపింగ్ షాపింగ్ వస్తున్నాం.
చూసారా, వీళ్ళిద్దరు తెలుసంట కానీ నాకు చెప్పట్లేదు ఎవరు, పిల్లలు కూడా. చూద్దాం చూద్దాం ఎక్కడ తీసుకెళ్తారో వీళ్ళందరూ కలిసి.
వైషిగో
ఏమన్నా గిఫ్ట్ కొంటారా లేకపోతే సినిమాకి తీసుకెళ్తారా, ఎక్కడ తీసుకుపోతారో కూడా తెలుస్తలేదు.
డ్రెస్ కూడా చేంజ్ చేయలేవా? ఏంది జవాబు వద్దు.
చూద్దాం ఎక్కడికి పోతాం.
మన కాదు.
అయ్యో
మన కాదు, నా కాదు.
నీ కారు.
ఓ నీ కారా? అబ్బో మాకు ఇస్తావా మా నీ కారు? నా కారు కూడా ఉంది, నాకు కూడా ఉంది కారు. మరి
మీ మీ ఫాదర్
నా కారు ఉంది
మీ ఫార్వర్డ్ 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 ఫార్వర్డ్.
అంటే ఓ బాయ్ కారు లేడీస్ car అని వేరే ఉంటాయా పేర్లు?
నా డాడీ కాదు ఫాదర్.
మీ డాడీ ఎవరు? నా కొడుకు కదా?
నాకు
నీ కొడుకా? చూసావా మా బద్మాష్ గాడు ఏం మాట్లాడుతుండో? అమ్మా కాదంట, నా కొడుకు కదా?
నాకు
నీ కొడుకా? అమ్మో ఎప్పుడు పెద్దగా చేస్తువి? ఎప్పుడు పెద్దగా చేసినావు నీ కొడుకును?
చిన్నప్పుడు.
చిన్నప్పటి నుండి పెద్దగా చేసినావా? చదివించినావా మరి? అన్నం తినిపించినావా మరి నువ్వు నీ కొడుకు?
ఎవరికి?
మరి నీకు మీ అమ్మ తినిపిస్తుందిగా, మరి నీ కొడుకు కూడా నువ్వు తినిపించినావా? మరి ఎట్లా పెద్దగా అయ్యండి మీ కొడుకు?
చెప్పవు, నీ కొడుకన్నావుగా చెప్పాలి మరి. మాషి మాటలు ఏమిటం పిట్ట మాటలు మాటలు పిట్ట. అపార్ట్మెంట్లోకి తీసుకొచ్చాడు కానీ చూడగానే నాకు ఏదో డౌట్ వచ్చింది, కానీ ఏమి తెలియట్లేదు. ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అమ్మ అన్నాడు. కానీ అపార్ట్మెంట్ అయితే చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ ఎందుకు ఇంత దూరం తీసుకొచ్చాడు? ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికైతే వెళ్తాము, కాకపోతే అప్పుడప్పుడు మా వాడిచ్చే షాకులు నేను తట్టుకోలేను, అంత అద్భుతమైన షాకులు ఇస్తాడు మా చిన్నోడు. చూద్దాం, అపార్ట్మెంట్ అయితే చాలా బాగుంది చూడడానికి. ఒక్కసారి లోపలికి వెళ్తే చాలా బాగున్న అపార్ట్మెంట్లు చూస్తే ఇంకా సంతోషపడతానేమో అనిపించింది. సరే, ఇలాంటి చోట్ల మనకు కూడా ఒక ప్లాట్ ఉంటే బాగుండేమో అని అనిపించింది మనసుకు. కానీ కొనాలన్నా కూడా అంత డబ్బులు కావాలి కదా. మేమైతే జూబ్లీహిల్స్లో ఉంటాం కాబట్టి ఇంత దూరం మనం కొనలేము, అపార్ట్మెంట్లో అంత రేటు పెట్టలేము అని ఒక ఒక రకంగా మనసుకు ఫీల్ అయ్యాను. మాకు కూడా ఒక ప్లాట్ ఉంటే బాగుండేదేమో ఇలా అనిపించింది.
ఎన్నో ప్లాట్.
నా కొడుకు వాళ్ళ ఫ్రెండ్ ఉంటాడు కాబట్టి చూద్దాం రండి, లోపలికి వెళ్తే ఏంటో విశేషం తెలుస్తుంది.
వావ్.
ఈ రెండు అయితే మా కార్లో అయితే ఇక్కడ పెట్టాము. మా సునీల్ ఇక ఇదే ప్లాట్లో ఉంటాడంట, మాకు తెలియదు, అనుకోకుండా తీసుకొచ్చిర్రు. మా సునీల్ కార్ ఇది, ఈ పక్క కారు మాది. తనకైతే మా సునీల్ అయితే ఎదురుంగా వచ్చాడు. వాళ్ళ ఫ్లాట్ కూడా ఇక్కడే ఉందట. సరే వాళ్ళ ఫ్లాట్కు తీసుకొచ్చాడేమో మా అబ్బాయి చూపించడానికి అనుకున్నాను. కానీ నాకు ఒక సర్ప్రైజ్ ఏదో అంటారు కదా, అది ఇవ్వడానికి ఇక్కడ తీసుకొచ్చిండని నేను కళ్ళ కూడా ఊహించలేదు. నా కళ్ళ కూడా పడుకొని కూడా ఆలోచించలేదు. కానీ నా కొడుకు స్వయం కృషి మీద తను కష్టపడి ఒక ప్లాటు తీసుకున్నాడని నా కళ్ళ కూడా ఊహించలేదు. నన్ను అక్కడ తీసుకెళ్ళి నా కొడుకు లిఫ్ట్లో తీసుకెళ్తాంటే మాత్రం నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే ఇలా క్లోజ్గా ఉన్న లిఫ్ట్ను చూస్తే మాత్రం చాలా భయం వేస్తుంది నాకు. నేను అడిగాను, ఈ లిఫ్ట్లో ఎక్కడ తీసుకెళ్తున్నాను అంటే ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారు, వెళ్దాం రామ్మా అని చెప్పి పైకి తీసుకెళ్తున్నాడు. సరే వెళ్దామని ఆ లిఫ్ట్లో మాత్రం ధైర్యం చేసి మా అయ్యపురాలు, మా కోడలు, మా మనవరాలు, మనవడు అందరు ఉన్నారు కాబట్టి ఏకంగా ధైర్యం చేసి అయితే వెళ్ళాను. ఎందుకంటే నాకు ఇలాంటి లిఫ్ట్ అంటే నాకు చాలా భయం అని చాలా వీడియోలలో పెట్టాను. ఎందుకంటే ఆ లిఫ్ట్లో ఇరుకుతామేమో, ఎవరు రారేమో అని ఒక ఫీలింగ్ ఉంటుంది నాకు. అయినా మొత్తానికైతే నేను లిఫ్ట్ ఎక్కాను, పై వరకు వెళ్తున్నాను. ఇంకా నాకు డౌటే ఉంది, ఏదో సంథింగ్ రాంగ్ ఉంది, నా కొడుకు ఏదో నాకు గిఫ్ట్ ఇస్తాడు అనుకున్నాను. నిజంగా నాకు గొప్ప వరమే ఇస్తాడేమో అనిపించింది. ఎందుకంటే ఇట్లాంటి అపార్ట్మెంట్లో ఒక ప్లాట్ కొనుక్కోవాలి, మా అబ్బాయిలు మంచిగా ఉండాలని నా కోరిక. కన్నతల్లిగా ఇంతకు మించి ఏం కోరుకుంటాను చెప్పండి. ఎన్ని ఉన్నా వాళ్ళు కష్టపడి స్వయం కృషి మీద బాగుపడి ఒక తనకంటూ ఒకటి ఏర్పాటు చేసుకుంటే చాలా సంతోషపడతాం. ఈ ప్లాట్ దగ్గరికి వచ్చాక నన్ను తాళం తీయమంటే నేను చాలా షాక్ అయిపోయా. నేను తీయను, ఎవరో తాళం నేను తీస్తానా, నాకు అవసరం లేదంటే, లేదమ్మా నువ్వు లాక్ తీయ అన్నాడు. సరే మా మనవరాలు, మాకు ఆడపిల్ల ఉంది కదా, తనతోని తీపిద్దామని నేను తనకు తాళం ఇచ్చాను, నువ్వే తీనానా అని చెప్పి మా మనవరాలకు చెప్పాను. తను మాత్రం ఓపెన్ చేస్తా అన్నది. కానీ చూడడానికి చాలా బాగుంది ఫ్లాట్ అయితే. సరే నేను నా మనసులో అయితే ఒక్కటే అనుకున్నాను, ఇది ఫ్లాట్ నా కొడుకు అయితే బాగుండు, ఇలాంటి ఫ్లాట్ నా కొడుకు అంటే బాగుండు అని నా మనసులో అనిపించింది. ఖచ్చితంగా అది సక్సెస్ అయ్యి అది నా కొడుకు ప్లాటే అని నాకు తెలిసేంత వరకు నాకు తెలీదు. చాలా సంతోషం అనిపించింది ఓపెన్ చేసే వరకు. అమ్మ ఇది నేను కష్టపడి కొన్నాను అని నా కొడుకు చెప్పినప్పుడు ఇంతకు మించి ఏ తల్లి ఎలాంటి ఆలోచన లేకుండా సంతోషపడుతుంది. ఎందుకంటే వాళ్ళ స్వయం కృషి మీద వాళ్ళు బాగుపడితే ఎంత హ్యాపీగా ఉంటాం. ఈవిడే మా మనవరాలు లాక్ కోసం తనలాడుతాను చూసారా. నాకైతే ఆ ప్లాట్ ఇట్లా ఓపెన్ చేసి చూడగానే చాలా సంతోషం అనిపించింది. చూడగానే అంటే ఒక రకంగా ఫీల్లు, కళ్ళల్లో నీళ్ళు తిరిగిపోయినాయి. ఎందుకంటే ఏ బంధాలు ఎవరు మాకు సాయం చేయకపోయినా నా కొడుకుని చదివించినంత మాత్రాన తన జీవితాన్ని తనే ఎత్తుకొని తను ఈరోజు ఒక ఇంటి వాడైందంటే చాలా సంతోషం. నేను జూబ్లీహిల్స్లో ఇల్లు కట్టాను, ఉప్పల్ దగ్గర నాకు స్థలం ఉంది, కానీ నేను కష్టపడి చేశాను. కానీ సొంతంగా తను కష్టపడి ఒక ప్లాట్ కొనుక్కున్నాడంటే ఎంతో సంప సంతోషంగా అనిపించింది. అందులో ఒక మంచి ఏరియాలో ఒక ప్లాట్ కొన్నాడంటే ఇంకా అద్భుతం అనిపించింది. చాలా బాగుంది. అది మొత్తం వీడియో తీశాను నేను, నాకు తెలియకుండానే మొత్తం వీడియో తీశాను. నా కొడుకు తర్వాత చెప్పాడు, ఈ ప్లాట్ మనదే అమ్మా, నేనే కొన్నానంటే నిజంగా చాలా అద్భుతంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మన పిల్లలు బాగుపడితే మనం సంతోషపడతాం, కానీ వాళ్ళ స్వయం కృషి మీద బాగుపడితే ఇంకా సంతోషపడతాం. ఇదే నా కొడుకు చేసింది. వెనకాల మాకు ఏ ఆదరువు లేదు, అయినా సరే నేను కష్టపడిన పిల్లల్ని చదివించుకున్నాను. వాళ్ళ జీవితాలు వాళ్ళే ఎత్తుకొని వాళ్ళ హ్యాపీగా జీవితంలో ముందడుగేసి సాధించి పది మందికి అన్నం పెడుతూ భగవంతుని తోడు తీసుకొని వాళ్ళు బాగుపడ్డారు. ఇది వచ్చేసి ఇక్కడ బాలకాన్ అండి. బాలకాన్లో బట్టలు పిండుకునేది ఒకటి ఉందంట. ఇవన్నీ చూపిస్తుంటే సంతోషం అనిపించింది. కిచెను, ఇంకా కాస్త ముందుకు వస్తే రెండు బాత్రూమ్లు, రెండు బెడ్రూమ్లు, హాలు. చాలా బాగుంది ఇల్లు చూడడానికి. చాలా చాలా బాగా అనిపించింది. అపార్ట్మెంట్కి చాలా బాగా సంతోషం అనిపించింది. ఇలా సాధించడానికి ఆ తండ్రి శివయ్య, ఏడుకొండల స్వామి, ఆంజనేయ స్వామి, గొళ్ళ పెద్దమ్మ తల్లి, ఆదిపరాశక్తి పార్వతి, వీళ్ళందరి సహకారం నా పిల్లలకు నాకు చాలా అండగా ఉన్నారని నాకు తెలుసు. ఎందుకంటే ఒకరిని మోసం చేయకుండా బ్రతికినంత కాలం దేవుళ్ళు ఖచ్చితంగా తోలుగా తోడుగా ఉంటారు. మనం ఎవరిని మోసం చేసి ముందుకు ఎలా అవసరం లేదు. మన కష్టాన్ని నమ్ముకుంటే ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవుతామని నేను నమ్ముతాను, నా పిల్లలు నమ్ముతారు, అందరు నమ్మండి. మనం హ్యాపీగా ఉండాలంటే ఒకరి నెత్తిన చేతి పెట్టే అవసరం లేదు. మన కష్టాన్ని నమ్ముకొని మనకున్న దాంట్లో పది రూపాయలు పది మందికి సాయం చేసుకుంటూ పోతే ఖచ్చితంగా భగవంతుడు మనల్ని తోడుగా ఉంటాడని నమ్మే గుణాలు మాయి. అందుకే ఈరోజు మేము గొప్పగా బ్రతకడానికి ఆ దేవుడు మాకు తోడుగా ఉన్నాడు. నా చిన్న కొడుకు పడని కష్టాలంటూ ఏమి లేవు, చాలా కష్టాలు పడ్డాడు. కష్టం విలువ తెలిసిన మనిషి. ఈరోజు దానికి పది రూపాయలు వస్తే ఐదు రూపాయలు ఒక దానం చేసి ఐదు రూపాయలు తన కోసం ఖర్చు పెట్టుకునే మనిషి. మా కుటుంబాన్ని అంతా సాకి మమ్మల్ని తోడుగా ఉండేది నా చిన్న కొడుకు. ఎదురుగా ఉన్న కారే నా చిన్న కొడుకు, అది బ్లూ కలర్ కారు నా చిన్న కొడుకుది, రెడ్ కలర్ కారు నా చిన్న కొడుకు ఫ్రెండ్ది. చాలా సంతోషం అనిపించింది. అక్కడ నుండి మా కొడుకు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాం. సునీల్ కొడుకు వాళ్ళ ఫ్రెండ్ అనే కన్నా వీళ్ళంతా నా పిల్లలని ఎన్నోసార్లు చెప్పాను. వీళ్ళు చిన్నప్పటి నుండి కలిసే చదువుకున్నారు, ఎల్కేజీ ఎల్కేజీ అయినప్పటి నుండి కలిసే ఉన్నారు. వాళ్ళు ఇంకా ముందు కూడా కలిసే ఉంటారు. ఆ దేవుడు చల్లగా చూస్తాడు. మీరు చూసారు కదా, కొడుకు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఆవిడ. మేమందరం మేము కూడా అందరం కలిసి చాలా హ్యాపీగా ఉంటాం. వాళ్ళ ఫ్రెండ్సే కాదు, వాళ్ళ అమ్మలు అందరం కలిసి కూడా మేము సంతోషంగా ఉంటాం. ఇదే మా ఫ్యామిలీ, ఇదే మా జీవితం. హై.
మొత్తానికి ఫ్లాట్ చూసి రిటర్న్ అయితే అయినాం. ఇంతకీ ఇది ఎక్కడో చెప్పలే కదా మీకు. గచ్చిబౌలి దాటినాక గచ్చిబౌలికి దగ్గరలో ఉంటుంది. చాలా అద్భుతమైన ఫ్లాట్ నా కొడుకు తీసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. అందరు ఇలాగే సంతోషంగా సొంత ఇల్లు కొనుక్కోవాలని నేను కోరుకుంటున్నా. భగవంతుడు అందరిని చల్లగా చూడాలి. శివయ్య ఎప్పటికీ తోడుగా ఉండాలి అందరికీ.